జిరాబాద్ నియోజకవర్గం వైపు మను దంచి కొడుతున్న అదే మన్ని ఎండకు తగ్గట్టుగా తన స్వీచ్తో సభకు వచ్చిన ప్రజలను ఉత్సాహపరుస్తున్నారు కాంగ్రెస్ పార్టీ హుజిరాబాద్ నియోజకవర్గం ఒడితల్ల ప్రణవ్ ఆయన నువ్వంటే ఆ దమ్ము ఉంటే ఈ పేపర్ టూ గెలిపింది అసలు గెలిచినట్టే పేపర్ టూ గెలిపి పేపర్ వన్ నేను చెప్తాను ఎలా టెక్నికల్ గా ఒక్కోటి గెలిచిన గెలిచినట్టే ఆయన ఇంతకుముందు చెప్పా ఊకే అన్నాడా ఇంకోటి అన్నాడా నేనేం చెప్పాను ఊకే చెప్పి చెప్పి నారా రోజు ప్రణావ్ చెప్పాలి చెప్తాను అయినా ఉండే నడవదు మొత్తం ఎట్లా చేసినా మొన్న యాక్షన్ చేయాలి నడవదు అందుకే అయినా ఊకర్రికారు పరీక్ష ఒకటి ఫెయిల్ అయింది పరీక్ష నువ్వు పాస్ చేస్తాను దమ్ముందా లేదా పరీక్ష సప్లి కావాలంటే మనం చెడు కోరుకోవద్దు ఆ గుండె నొప్పి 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 మన తెలియదు కానీ మన ఎవరు ఓర్క్ అవుతుంది అది తోటి అందరు సల్లగా ఉండాలి అందరూ ఐదేళ్ళకోసారి ఎన్నికలు చేయాలి అట్లా తప్పు దయచేసి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ బరాబరిగా ప్రజా సంక్షేమానికి పనిచేయదని ముందు పోతుంటే దేశంలో ముప్పై ఏళ్ళ తర్వాత భారతీయ జనతా పార్టీ అధికారానికి వచ్చే మెజార్టీ ఇచ్చా కూడా నరేంద్ర మోడీ అంటుండే ఈ స్పార్ చార్స్ చాలా మంది చదువుకున్నారు పరిశోధన ఎందుకు మూడు వందల ముప్పై ఇచ్చా కూడా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది కదా నాలుగు వందలు ఎత్తుకొని ఆలోచన చేస్తే రాజ్యాంగాన్ని మార్చి రిజర్వేషన్లు ఎత్తేసి అంబేద్కర్ విగ్రహాలు తీసేసి ఎవరు ఎస్టి ఎస్టీ బీసీ అనకుండా మైనార్టీలను ఎక్కడికెక్కడికి కట్టదిట్టేసి మొత్తం ఆస్తి అంతా ఆదాని అంబానీ గొప్ప పాలన ప్రయత్నం జరుగుతుంది ఒక్కసారి ఆలోచించండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ఫర్ మోర్ అప్డేట్స్ సబ్స్క్రైబ్ టు మై ఛానల్ చూస్తూనే ఉండండి మరిన్ని అప్డేట్ కోసం ఏఎస్ఎన్ ట్వంటీ ఫోర్ ఛానల్